పెద్ద నమస్తేనే.
నమస్తే.
ఏం పేరండి పేరు?
ఇంకా నర్స్.
ఏ ఊరిది?
కంచెనపల్లి.
ఇప్పుడు ఇది station ghanpur నియోజకవర్గమేనా?
అవు.
ఏ మండలమే? మండలమే రఘునాథ్పల్లి.
రఘునాథపల్లి.
తెలుసా మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
శ్రీహరి.
Kadiyam srihari. ఓకే. ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించింది కదనే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మీరంతా అవకాశం ఇచ్చి ఓటేస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది? మీలాంటి వాళ్ళు ఇట్లా పొద్దుకంగా కూర్చుంటారు కదా, ఏమనుకుంటారు?
ఏమనుకుంటే ఇప్పుడు నేను అనేది కాదు, ఒకటే మాట, ఎవరు చూసుకుని ఎవరు పొట్టమందో వాళ్ళే చూసుకుంటారు తప్ప మనల్ని కనిపెట్టేటోళ్ళు ఎవరు లేరు. తల్లులో పిల్లలు లేగలే కూడా ఆవుల కాళ్ళు కొట్టినట్టున్నాయి. కానీ ఎవరు పుట్ట కిందకి వాళ్ళు తోడుకుంటారు. కానీ మాకైతే ఎవరు ఏం ఎరగబెట్టినా ఏం చేసినా ఏం లేదు. అవి ఎవరు పెట్టాలో పెట్టుకుంటారు, ఉన్నోని కాడనే పెట్టుకుంటారు, చేసిన కానీ చేసుకుంటారు. కానీ మమ్మల్ని అయితే అట్ట అడుగులు ఉంచాలంటే అక్కడనే ఉంచిండ్రు.
ఇప్పుడు ఎవరు బెటర్ అనిపిస్తుంది? కేసీఆర్ బెటర్ అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి బెటర్ అనిపిస్తుందా?
మాకు మేము చూస్తే కష్టం చేసుకుంటే మేమే బెటర్ అనిపిస్తుంది. మాకు మేమే.
రాజకీయ నాయకుల కంటే పబ్లికే బెటరు.
అవు, రాజకీయ నాయకుల కంటే కష్టపడి బతికేటోళ్ళమే, మా బతుకులు మాకే మంచి అనిపిస్తుంది.
ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకేం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఏం పని చేస్తావు మరి?
కూలి పని చేస్తా,
కూలి పని దొరుకుతా? రోజు దొరుకుతా పని దొరుకుతుందా?
దొరికినాడు చేస్తా, దొరకనాడు అడుక్కుంటా. ఇంట ఇందామంటే ఇల్లు కూడా లేదు.
అంతేనా?
కేసీఆర్ పాలనలో ఇల్లు కూలిపోతే సర్పంచులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఇప్పుడు మీరు చూసుకొని ఫోటో తీసుకొని అది అట్నే ఉంచే తీర్చి అవుతుందని ఇల్లు ఆడనే ఉన్నది, కూలిపోయింది, ఇల్లు కూడా లేదు చూపిస్తా, మీరు చూసుకోవాలంటే చూడండి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అంటుండు కదా, 5 లక్షల రూపాయలు అప్లై చేసుకోండి ఇస్తారంట.
అవును, ఇందిరమ్మ పక్క వాళ్ళ మాట అంటే ఖచ్చితంగా వస్తాయి. ఇందిరమ్మ ఇండ్లు అంటే ఈ ఇండ్లన్నీ కూడా ఇందిరమ్మ కట్టినప్పుడే
కాదే ఇప్పుడు కూడా ఇల్లు లేని వాళ్ళకి జాగుంటే 5 లక్షలు ఇస్తా అంటుండు.
ఇస్తారట అంటుండ్రు. రాని ఇచ్చే ఎవరిస్తే వాళ్ళే తీసుకుంటాం. ఓకే.
మన కేసీఆర్ మీటింగ్ వినవా? కేసీఆర్ మీటింగ్ వినవా?
పోయినోళ్ళు పోయిండ్రు, చేతనైన వాళ్ళు. ఎండకు నాకు చేతగాళ్ళు పోలే.
పోలేదు నువ్వు. ఆహా. ఇప్పుడు మీ కడియం శ్రీహరిని టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించారు కదా, కారు గుర్తు కోటేస్తే గెలిపించింది కదా ఆయన, అంతే కదా? కారు గుర్తు నుంచి గెలిచింది కదా ఆయన, అవునా?
అది ఆయన అట్లా గెలిచినా కూడా అది ఆయన లెక్కలే లేదు, తెగిపోయిన గాలిపటం అంతే. దారం తెగిన గాలిపటం చెట్టుకు చిక్కినట్టు అయిన వాడు అంతేగాని ఇప్పుడు ఏం లేదు.
ఎందుకు మారిన పార్టీ? కాంగ్రెస్లో పోయింది కదా గెలిచిన తర్వాత.
ఎందుకు మారిండంటే పొట్ట, నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, పొట్ట కింద తోడుకుంటానికి బిడ్డను గురించి, కావ్య గురించి, వాళ్ళ గురించి నిలబెడితే ఇటు చేస్తే అటు చేస్తే ఇటు ఇటు ఉండి అటు పోతే నాకు ఇదవుతుందని పొక్క పడుతుందని బిడ్డ గురించి అటు తిరిగిండు అంతే. ఏంది చెల్లె గురించి సొల్లు ముత్తి బావతోడు పొత్తు కూడాలన్నట అట్లా చేసిండు.
ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నిక వచ్చింది అనుకోని, ఇప్పుడు ఈయన పార్టీ మారింది కదా, అట్లా ఒక 9 మంది పార్టీ మారిరు kadiyam srihari లెక్క. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే kadiyam srihari గెలిచే అవకాశం ఉంటుందని?
దాన్ని మళ్ళీ చూస్తారా ఇంకెవడన్నా ఆయమనోడైతే మనిషి అయితే మనకు అది చూస్తాడా కళ్ళతోటి? దండగా చూడరు.
అంతేనా? ఎవరు తిరుగుతారు? ఇంకెవరైనా వస్తురా, తిరుగుతురా? ఈ రాజయ్య కూడా గెలిచింది అంతకుముందుకు.
రాజేను గెలిచిన రాజేను రాని రాజే అక్కనే ఉంటాడు. రాజే ఏం చేసినోడు కాదు, వీడేం చేసినోడు కాదు, వాడేం చేసినోడు కాదు. ఇప్పుడు నేను ఏం చెప్పినా పక్కా అంటే ప్రజలే.
అంతే.
ఇక ఎన్ని చెప్పినా సరే ఎంత దూరం పోయినా పక్కా అంటే ప్రజలదే. అంతేగాని ఈయన చేసిండు ఒరగబెట్టిండు, ఆయన అది చేసిండు ఒరగబెట్టిండు, ఈయన వస్తాడు రేపు పెడతాడు, ఆయన తీస్తాం తాగుతాం మనం అది చేస్తాం అన్న ముచ్చట లేదు. ఎటు పెట్టి మనకు దక్కింద చేయి ఇచ్చేటోళ్ళే తప్ప ఏది లేదు.
ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ఏమన్నా అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తుందానే?
ఏమో నాకు తెలియదు ఇక, అవన్నీ రాజకీయాలు మాకు తెలియదు.
అంతే.
ఏంటైతే కబడ్డీ ఆడితే నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా, నీకేమింత నాకేమింత మీరు అల్ల ఆడేటోళ్ళకి ఎరక కానీ చూసేటోళ్ళకి ఏం లేదు.
అంతే.
మేము చూసే ప్రజలేమే అంతే తప్ప ఏం లేదు. ఎవరి కష్టం వాళ్ళకి.
రాజకీయ నాయకుల బతుకులు మారుతున్నాయి కానీ పేదోడు పేదోడుగానే ఉండిపోతున్నట్టు అంతేనా?
పేదోడు పేదోడు కానే ఉంటాడు, ఎక్కడ దక్కనే ఉంటుంది, ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. వాడు ఏం చేసుకోవాలో వాడే బతాడు, వాడే బాగుపడతాడు. మనకేం లేదు, ఒరిగింది లేదు ఇప్పటికైతే.